పల్లవి నిజస్వరూపం బయటపడి అందరూ కూడా పల్లవిని చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక పల్లవి అయితే ఏం చేయాలో తెలియక మౌనంగా తలదించుకొని సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నీకన్నా అడవిలో ఉండే జంతువులే నయం, అవి ఒక్కొక్కసారి కాకపోతే ఒక్కసారి అయినా సరే జాలిగుణం చూపిస్తాయి, కానీ నీకు అది కూడా లేదు కదా, క్షణ క్షణం ఈ ఇంటి మీద ఏదో ఒక హాని కలిగించాలనే చూసావు కదా నువ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని పల్లవి తలదించుకుంటుంది. ఇక అక్కడ ఉన్న పార్వతి కూడా ఎప్పుడూ కూడా మా ఇంటిని విడగొట్టాలని చూసావు కదే, అసలు నువ్వు ఇలాంటి దానివేంటే, ఇలాంటిదాయి నా ఇంటి కోడలు ఎందుకు అయిందరా భగవంతుడా అంటూ పార్వతి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ పల్లవి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు, నువ్వు అహంకారం పొగరు మాత్రమే నీకుంది అనుకున్నాను, కానీ ఇలాంటి నీచి బుద్ధి నీకుందని నేను అస్సలు అనుకోలేదు. అసలు నిన్ను ఈ ఇంట్లోనే ఉండనివ్వకూడదు, నిన్ను చంపేస్తానే, అసలు నీకు ఇలా కాదు అంటూ కమల్ అయితే పల్లవి మెడ పట్టుకుంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న కమల్ అయితే పల్లవి గొంతు పట్టుకొని నిన్ను చంపేస్తానే, నిన్ను చంపేసి మీ బాబు కాళ్ళ దగ్గర పడేస్తాను, ఆ తర్వాత మీ బాబుని కూడా చంపేస్తానంటూ కమల్ పల్లవికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది చూసి పల్లవి ఒక్కసారిగా షాక్ అయ్యి బావా బావా ప్లీజ్ బావా నన్ను వదులు బావా, బావా ప్లీజ్ బావా నన్ను వదులు బావా అంటుంది. ఇక అది చూసి అవని అక్షయ్ వీళ్ళందరూ కూడా కన్నయ్య ఆగు కన్నయ్య, కన్నయ్య ఆగు, ఏం చేస్తున్నావు కన్నయ్య ఆగు కన్నయ్య, అలా చేయకూడదు ఆగు కన్నయ్య అంటూ కమల్ని ఆపుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న కమల్ మాత్రం ఆగకుండా పల్లవిని చంపేయడానికి తన గొంతు పట్టుకొని పైకి లేపుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని అక్షయ్ రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ కూడా ఆపుతారు. ఇక ఎవరు ఎంత ఆపినా సరే కమల్ ఆగకుండా పల్లవి మీద చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. ఇక దా ఆ పల్లవిని ఇంట్లో ఉండనివ్వకుండా కమల్ అయితే మెడ పట్టుకొని బయటకు తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పల్లవి అయితే ఇక నా పని అయిపోయింది, ఇక నాకు ఈ ఇంట్లో స్థానం లేదు అని చెప్పి పల్లవి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అవని అక్షయ్ వీళ్ళందరూ కూడా ఆగు కన్నయ్య, ఎందుకు నువ్వు అలా చేయకూడదు, ఆగు కన్నయ్య అంటూ కమల్ని ఆపుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న కమల్ మాత్రం ఎవరు ఎన్ని చెప్పినా సరే పట్టించుకోకుండా పల్లవిని ఇంట్లో నుండి బయటికి గెంటేస్తాడు. అలా కమల్ అయితే పల్లవిని మెడ పట్టుకొని బయటికి గెంటేయటంతో అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇదంతా చూసి శ్రీయ చాలా సంతోషిస్తుంది. If you like this video please subscribe our channel.